హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఈపీఎస్ పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరి 1వ తేదీన కేంద్రం 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఇందుకోసం అధికారులు కసరత్తు కూడా ప్రారంభించారు. వాళ్ళు కార్మిక ఉద్యోగ సంఘాల నుంచి వస్తున్న వినతులను స్వీకరిస్తూ వాటిపై కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం ముందుకు ఒక ప్రతిపాదన వచ్చింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ఈపీఎస్ కింద పెన్షనర్లకు కనీస నెలవారీ వేతనం 1000గా ఉంది. ఇప్పుడు దాన్ని 7500కు పెంచాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. 1995లో రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం 1000గా ఉండటంతో వారు ప్రభుత్వాన్ని కలిసి తమ ఆవేదనను విన్నవించుకున్నారు. దీన్ని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేయడంతో వారి విజ్ఞప్తిని కూడా కేంద్రం పరిశీలిస్తుంది. ఇది అమల్లోకి వస్తే ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా లబ్ధి చేకూరే అవకాశాలైతే ఉన్నాయి. ఇక పెన్షనర్ల బృందం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేశారు. బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో వారు మంత్రిని కలిసి తమ పెన్షన్ పెంపుపై ఆలోచించాలని కోరారు. డిఏ పెంపు, తమకు తమ కుటుంబ సభ్యులకు ఉచిత వైద్యంతో పాటు ఈ పెన్షన్ పెంపుపై కూడా పునరాలోచన చేయాలని కోరారు. ఇక ఇదిలా ఉంటే వివిధ పెన్షన్ వర్గాల్లో ఏకాభిప్రాయం కుదరటం లేదు. ఈపీఎస్ 95 పెన్షన్దారులు పెన్షన్ 7500కు పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తుండగా ట్రెండ్ యూనియన్లు మాత్రం వారికి నెలకు 5000 ఇవ్వాలని కోరుతోంది. ట్రెండ్ యూనియన్ల వాదన తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఇక కనీస పెన్షన్ 1000గా నిర్ణయించాలని ప్రభుత్వం 2014లో ప్రకటించినప్పటికీ 36.60 లక్షల మంది పెన్షన్దారులు ఇప్పటికీ ఈ మొత్తం కంటే తక్కువగానే అందుకుంటున్నారని కమిటీ ప్రస్తుతం వ్యవస్థలోనే వ్యత్యాసాలను ఎత్తిచూపింది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO కింద ఇటు ఉద్యోగస్తులు అటు సంస్థలు ఉద్యోగి ప్రాథమిక వేతనం నుంచి 12% పదవీ విరమణ కార్పస్ ఫండ్కు జమ చేస్తారు. సంస్థ కాంట్రిబ్యూషన్ నుంచి 8.33% ఈపీఎస్కు మళ్లించడం జరుగుతుంది. మిగతా 3.67% ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్కి కేటాయిస్తారు. ఇక పదవీ విరమణ తర్వాత తగినన్ని ప్రయోజనాలను అందించడానికి ప్రస్తుత కేటాయింపు వ్యవస్థకు సమగ్ర సమీక్ష అవసరమని పెన్షనర్లు వాదిస్తున్నారు. పెన్షన్దారుల డిమాండ్లను సమీక్షిస్తామని ఆర్థిక మంత్రి సీతారామన్ హామీ ఇవ్వడంతో లక్షలాది మంది రిటైర్ అయిన వారిలో మళ్లీ ఆశలు చిగురించాయి. ప్రతిపాదిత పెంపు 7500 అమలైతే దేశంలోనే వృద్ధ కార్మికులకు ఆర్థిక గౌరవం కల్పించడంలో కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టినట్లవుతుంది. నిర్మలమ్మ ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో ఈ సంస్కరణకు చోటు ఉంటుందని పెన్షనర్లు ఆశతో ఎదురు చూస్తున్నారు.